హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఒరిస్సాకు వచ్చాక వీడియోస్ తీయడమే మర్చిపోయాను అసలు. ఏంటో మరి నాకు voice అనేది అస్సలు కన్వీనియంట్ అవ్వట్లేదు, అసలు అది క్లియర్ అవ్వట్లేదండి. రోజు రోజుకి ఇంకా పోతూనే ఉంది అసలు. ఏంటో ఈ voice, ఈ జలుబు అసలు తగ్గకుండా వచ్చేసింది. వాతావరణం చేంజ్ అయ్యేసరికి సమ్మర్ వచ్చేస్తుంది, అయినా కూడా ఇప్పటికి కూడా ఇంకా కొంచెం అలాగే ఉండింది. ఈరోజు ఇది సండే వ్లాగ్ అండి. ఇంకా అప్పుడు తీసాను కానీ పెట్టడం అవ్వలేదు. ఇక్కడ సరస్వతీదేవిని నిల్చోబెడతారండి అన్ని స్కూళ్ళలో, ఒడియా స్కూల్స్లో అన్నిట్లలో ఈరోజే చేస్తారండి. మధ్యాహ్నం 12:30కి పంచమి వస్తుంది కదా, దాదాపు ఇక్కడ ఈరోజే చేసేస్తారంట. అయినా ఒకసారి చూసేసి వద్దాం గుడికి వెళ్ళి అనుకున్నాము. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేసేసి కసు ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఆలోపు మా వారు టీ పెట్టేశారు. టీ తాగేశాక ఇంకా బండలు తుడుస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు పడుకోనే ఉన్నారని చెప్పేసి నా పని త్వరగా అయిపోతుందని చెప్పేసి చేసుకుంటున్నాను. సండే అయినా కూడా ఆ రోజు 7కి లేసాను. సండే అంటే నాకు 7 వరకు ఇంకా తెల్లవారదండి చెప్పాలంటే. తెచ్చుకుంటూ వెళ్ళిపోయి ఒక చిన్న ముగ్గు కింద పెట్టేసుకుంటున్నానండి. ముగ్గు పిండి అయిపోయింది. రోజు తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకుంటూనే ఉన్నానండి. అసలు ఇంకా ఏమంటారు, బజార్కి వెళ్తానా దాని వైపు చూస్తాను, వచ్చేటప్పుడు తీసుకుందాంలే అనుకుంటాను. వచ్చేటప్పుడు మా వారు వేరే రూట్న తీసుకొస్తారు, ఇంకా అది మర్చిపోతూనే ఉంటానండి. మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు దీన్ని మోసుకొని లోపలికి వెళ్ళాలి కదా, వేరే ఇటువైపు వచ్చినప్పుడు తీసుకొని వెళ్ళొచ్చులే అన్నట్టుగా ఉంటాను నేను బద్ధకంగా. తర్వాత ముగ్గు పెట్టేసుకున్న తర్వాత చిన్నదానికి పాలు తాపేసాను, తర్వాత పెద్దదానికి పాలు తాపుతున్నానండి. ఇంక తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేయాలి, అందుకని త్వరగా లేపేసేసాను. సండే వస్తే కొంచెంసేపు పడుకొని ఇస్తాను. మా బంగారు తల్లులు, మా బుజ్జి తల్లులు ఎంత చక్కగా రెడీ అయిపోయారండి. రెడీ చేస్తే మాత్రం బాగా సంతోషంగా ఫీల్ అయిపోతారు ఇద్దరు మాత్రం. ఎంత క్యూట్గా రెడీ చేయించుకుంటారో అండి అసలు. ఎవరైనా బయటికి వెళ్తే ఇద్దరు సేమ్ టు సేమ్ ఫేస్లు ఒకేలాగా ఉన్నాయని చెప్తారు దాదాపు అందరూ, ట్విన్స్ లాగా ఉన్నారని చెప్పేసి. నాకేమో కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుందండి. ఇద్దరు నాకు చాలా డిఫరెన్స్ అనిపిస్తారు. దాదాపు చూసే వాళ్ళకి మాత్రం అలాగ అనిపిస్తుంది అంటారు. నాకు మా చిన్నది వేరుగా అనిపిస్తుంది, పెద్దది వేరుగా అనిపిస్తుంది. కొంతమందికి అలాగ అనిపిస్తుందేమో, కొంతమందికి కాదు, ఊర్లో కూడా అందరూ అలాగే ఉంటారు. దాదాపు సేమ్ టు సేమ్ వేస్తావు, ఫేస్లు ఒకేలాగా ఉంటాయి, ఇద్దరు సేమ్ ఒకటే టైప్లో ట్విన్స్ టైప్లో ఉంటారు. మా పెద్దదానికి ఇలాగా లంగా జాకెట్ వేసాను, ఎందుకంటే ఒకవేళ అక్షరాభ్యాసం చేస్తే అక్కడే చేయించుకొని వద్దాం అనుకున్నాము. తర్వాత నేను కూడా స్నానం చేసేసాను, మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా లాస్ట్ నేనే అండి. నేను ఇక్కడికి గోల్డ్ అయితే ఏమి తెచ్చుకోనండి. ఇంక మెడలో ఎప్పుడు చైన్ ఉంటుంది, దానికి తోడు నల్ల పూసలు ఒక్కటి తెచ్చుకుంటాను. తదక్కలా దిగేసి తిరుగుతూ ఉంటాం కదా, ఎందుకు గోల్డ్ అని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేస్తానండి, ఏం తెచ్చుకోను. ఇంకా తెచ్చుకున్నా ఒకవేళ అదొక భయం లేండి, మనం ఉన్నా లేకున్నా ఎప్పుడు అని చెప్పేసి.
పిల్లలు చైన్స్ కూడా తీసుకురాను. ఇంకా మా వారంటారు పిల్లలవేం తీసుకుని రావచ్చు కదా అని చెప్తా ఉంటారు. ఎందుకు ఊరికే వాళ్ళు వేసుకుంటున్నారా, పెద్దవాళ్ళు అయ్యే టైంలోకి ఎలాగైనా వేసుకున్నప్పుడు తెచ్చుకుంటారులే అని చెప్పేసి ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. మా వారు ఒక పర్ఫ్యూమ్ ఇచ్చారు. నాకు అలవాట్లేదండి, చిన్నప్పుడు బాగా కొట్టుకునేదాన్ని. ఎందుకంటే మా నాన్న తీసుకొచ్చేసి అందరి పిల్లల కోసం అని చెప్పేసి ఒకేసారి కొడుతూ ఉండేవాడు. ఇంకా ఏమంటారు, కాలేజీకి వెళ్ళడం ఇవి అయిపోయిన తర్వాత అసలు మనంతట మనం అయిపోయిన తర్వాత అసలు పర్ఫ్యూమ్ కొట్టేదే లేదండి. ఇక్కడ నాకు ఎప్పుడూ ఉంటాయి, మా వారు 4-5 రకాలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకొని ఉంటారు ఎప్పుడైనా కొట్టుకోవడానికి. కానీ నాకే ఇష్టం ఉండదు ఆ పర్ఫ్యూమ్. ఇంతకుముందు మా పెద్ద పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా వారిని కూడా కొట్టుకొని ఇచ్చేదాన్ని కాదు, ఎందుకంటే బాగా వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది ఆ స్మెల్కే. అందుకని చెప్పేసి అస్సలు ఆ స్మెల్లే పడేది కాదు, ఏ స్మెల్ అయినా కానీ. ఇంకా తర్వాత ఇంకా దాని అలవాటే తప్పైనట్టుగా ఉంది. ఇంకా తర్వాత రెడీ అయిపోయిన తర్వాత నేను మా పూజలు చేసుకుంటున్నానండి. నేను మా పూజ చేస్తుంటే మా పెద్ద చూడండి ఎంత బాగా మొక్కేస్తుందో. ఇంకా అందరినీ పిలిచేసి బొట్టు పెడతాను రమ్మని చెప్పేసి ఇంకా మా వారికి పెట్టేసి పిల్లలకు కూడా పెట్టేశానండి. ఎంతమంది సరస్వతీదేవికి పూజ చేయించుకున్నారు. పిల్లలకి ఈరోజు మూలా నక్షత్రంలో అమ్మవారు పుట్టారు కదా, చాలా మంచిదంటండి చేపిస్తే. అంటే సండే కాకుండా మన సైడు మండే చేపిస్తారు. మేము కూడా చేపిద్దాం అనుకున్నాం, కానీ ప్లాన్ అంతా అప్టర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా మేము బయలుదేరిపోయామండి. మా చిన్న పాప కూడా మూలా నక్షత్రంలో పుట్టిందండి. మేము అనుకుంటాం అమ్మవారి నక్షత్రంలో పుట్టింది కదా అని చెప్పేసి అందరం బయలుదేరిపోయామండి. ఇంకా పిల్లల్ని చెప్పులేస్తున్నారు. 9:30 అయిందేమో. పిల్లలు పాపం ఏం తినలేదు. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఇంకా తినిపించలేదండి. గుడికి వెళ్తున్నాం కదా, ఇంకా మా వారు ఒకవేళ చేపిస్తే అక్కడే చేయించుకుందాము, ఒక బుక్ ఒక పెన్ పట్టేసుకో పంతులు గారితో అలా రాపించుకుందాము, ఒకవేళ ఈరోజే రాపిస్తా అన్నారు. సరే పంతులు గారు రేపు రమ్మని చెప్పారు. అది మా వారు ఆఫీస్ బుక్ అండి, మళ్ళీ ఎవరు కామెంట్ చేయొద్దు ఏంటి డైరీ పట్టుకొని వెళ్ళిపోతున్నాం అని. డైరీనే అండి మా వారు ఎలా ఆఫీస్కి ఇచ్చారు, కొత్తదే అండి, ఓపెన్ చేసి తీసుకెళ్తున్నాను ఇప్పుడే ఓపెన్ ఇంకా అక్కడే ఈ అక్షరాభ్యాసానికి ఏమేం కావాలో అన్ని లిస్టు ఇవన్నీ కావాలని చెప్పేసి ఇచ్చారండి. నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాము. వీడిని గుర్తుపట్టారా? మా ఇంటికి వెళ్ళక్క వాళ్ళ అబ్బాయి అండి, కింద అబ్బాయి బ్రాహ్మిన్స్ కదా, వాళ్ళ మామయ్య వాళ్ళ గుడినే ఇది. బాగున్నావరా పంచలా అని చెప్పేసి తీస్తున్నాను. నన్ను తీయద్దక్క దేవుణ్ణి తీయండి అని చెప్తున్నాడు. బాగుంది గుడి, విశాలంగా కొంచెం చిన్నగా ఉన్నా కానీ చుట్టూ ఇలాగ మొక్కలతోటి బాగా ఏమంటారు పక్కనే వాటర్ ఇలాగ పారుతూ ఉందండి. చాలా బాగా అనిపించేసింది. నేను కాసేపు అలా కూర్చున్నాను. మా వారు కొబ్బరికాయ తీసుకురావడానికి వెళ్ళారని చెప్పేసి నేను అలాగ కూర్చుండిపోయాను. వస్తూ వస్తూ కొబ్బరికాయ తీసుకోలేదు, ఇంకా అందుకని తీసుకురావడానికి వస్తూ వస్తూ ఇంకా టిఫిన్ కూడా చేసేసి వచ్చామండి. తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చేసాక ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని వంట చేస్తున్నాను. మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళేసి వస్తానని చెప్పేసి కాసేపు ఉండేసి వస్తానని వెళ్ళారండి. సండే అయినా వెళ్ళిపోతారు, ఉండరు. ఇంకా నేను ఆనియన్ టమోటా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆనియన్ అన్నీ వేసేసుకున్నానండి. టమోటాలు ఆనియన్ అన్నీ మగ్గాలని చెప్పేసి. ఏం కర్రీ చేస్తున్నానంటే ఎగ్స్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ ఉడకబెట్టేశాను. చికెన్ అలాగే ఏం తెచ్చుకోలేదు సండే అయినా కానీ, ఎందుకంటే గుడికి వెళ్ళేసి వచ్చాము. వస్తూ వస్తూ ఏం తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇంకా వదిలేసి వచ్చేసామండి. గుడికి వెళ్ళేసి వస్తూ వస్తూ ఇంకా అవి పట్టుకోవడం ఎందుకని చెప్పేసి ఇంకా అందుకే ఎగ్స్ అయితే ఇంట్లోనే ఉంటాయి కదా అందుకని చెప్పేసి ఎగ్స్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకు సండే రోజు అన్నీ ఏం లేకపోతే ఎలాగని చెప్పేసి ఎగ్స్ అంటే ఇంకా కామనేనండి, ఈ రోజు ఆ రోజు అనేది ఏం లేదు, డైలీ ఉంటుంది. ఇక్కడ ఎగ్స్ వలుస్తుంటే మా పాప తింటానని చెప్పేసి అడుగుతుంది. మా చిన్నదానికి ఎగ్స్ అన్నా ఇలాంటివి కొంచెం ఇష్టంగా తింటుంది. ఇంకా మిగిలిన ఏ అయినా అంత ఇష్టపడుతూ దానికి ఏది ఇష్టం ఉండదు చెప్పాలంటే. ఇక్కడ అన్నీ మగ్గిపోయిన తర్వాత టమోటాలు, ఆనియను, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి మగ్గి పెట్టేసేయాలండి. నేను వాటర్ అయితే ఏమి వేయట్లేను, ఇందులోనే బాగా మగ్గిపోతాయండి. ఇలాగే చేసుకుంటే ఎప్పుడైనా బాగుంటుంది. నేను ఒక్కోసారి దీంట్లోనే వాటర్ కూడా వేసేస్తాను, అప్పుడు ఆనియన్ తక్కువ వేసుకుంటాను. వాటర్ వేయనప్పుడు ఆనియన్ ఎక్కువ వేసుకుంటారు. ఇందులో ఎగ్స్ వేసేసేయడం అండి. అప్పుడప్పుడు బాగుంటుంది ఇలాగా. అంటే ఎక్కువ మంది ఉన్న దగ్గర అయితే ఇలాగ కర్రీ అనేది ఎక్కువగా సర్ది రాదండి. తక్కువ మంది ఇద్దరు ముగ్గురు అలా ఉన్న దగ్గర అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది. కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి, మంచిగా వచ్చేసింది చూడండి. కొంచెమే అయిపోతుంది బాగా మగ్గిపోతే మాత్రం. సాయంత్రానికి కూడా ఉంటుందని చెప్పేసి ఎక్కువగా ఎగ్స్ వేసేసానండి. ఒకసారిగా చేసేస్తే మళ్ళీ సాయంత్రం టెన్షన్ లేకుండా ఉంటుంది. సాయంత్రం ఒకవేళ కూరగాయలకి ఇలాగ వెళ్ళేసి వచ్చేసినా కూడా వెంటనే అన్నం వండేసుకొని తినేసి వచ్చేసి. ఇక్కడ మేము ఇక్కడ ఏదో షాప్ పెట్టారని చెప్పేసి వచ్చామండి. షాప్ కాదు, ఒక రూమ్ తీసేసుకొని ఇలాగా 80% ఆఫర్ అని పెట్టేశారండి. అసలు ఎలాగుంటాయో ఏమో, ఒకసారి ఇంతకుముందు ఒకసారి పెట్టారు, అప్పుడు వెళ్ళాము. అప్పుడు కూడా ఏమంటారు మేము చూడలేదు, లోపలికి వెళ్ళలేదు. ఇప్పుడు కనీసం దగ్గరలోనే పెట్టారు, ఒకసారి చూద్దామని చెప్పేసి బజార్కి వెళ్ళేసి వస్తూ వస్తూ కనపడిండే లోపలికి వెళ్ళామండి. అసలు ఎందుకు పెడతారో ఏమో అండి, అసలు పాత బట్టలు కూడా మనం అలాగా ఉండవేమో, ఎక్కడనో తెచ్చేసి పెట్టేశారు. రూమ్ రెంట్ వేస్ట్ అండి చెప్పాలంటే. వాళ్ళకు మరి ఎలా కనిపిస్తుందో ఏమో కానీ ఇంకా మా వారు చూసిన కాడికి చాలులే పదా అని చెప్పేశారు. ఏదో చూపిస్తాను చూడండి, ఎగ్జిబిషన్ సేల్ అని చెప్పేసి 80% ఆఫర్ అని పెట్టారు. ఓరు బాబు, రెంట్లు వేస్ట్ వీళ్ళకు, కనీసం ఒక్కటన్నా అమ్ముడుపోతుందా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు అనుకున్నాను. ఇంకా అలా చూసేసి ఇంకా వచ్చేసామండి. ఇంక ఏముంది అక్కడ కొనడానికి ఏం లేదు. మేము కొంచెం కూరగాయలు తీసేసుకొని ఇంట్లో చీపురు పాడైపోయిందండి అసలు, అది ఒంగోలు ఊడ్చాలంటే చాలా నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంక వస్తూ వస్తూ మాకు కావాల్సినవి కొన్ని తీసుకున్నాం. కూరగాయలు ఏమంతగా తీసుకోలేదులేండి, ఇంట్లో అన్నీ ఉన్నాయి. కూడా కూరగాయలు ఏమి ఇష్టంగా తినరు, పప్పు చారు అయితే తినేస్తారు. అందుకని చెప్పేసి తీసుకున్నాము. రేపటి కోసం ఒక కొబ్బరికాయ తీసుకున్నాము, ఇంట్లో అయినా పిల్లలకి అలాగ రాపిచ్చేసేయచ్చు అని చెప్పేసి.
రేపటి నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. తర్వాత నేను తీసినవన్నీ ఇంకా అలాగా సర్ది పెట్టేసుకోవాలి కదా. కొత్తిమీర 10 రూపీసా, 10 రూపీస్కి 3 కట్టలు ఇచ్చారు. మంచిగానే మార్కెట్ పోతే మంచిగానే దొరుకుతుందండి. ఇంటి దగ్గరికి వచ్చినా వాళ్ళు మంచిగానే ఇస్తారు. ఇక్కడ సైడ్ ఇలాగ అమ్ముతారు కదా, వాళ్ళైతే మంచిగా ఇవ్వరండి, వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు. ఇక్కడ వస్తూ వస్తూ ఇది రాజస్థానీ స్పెషల్ వేరేదో మర్చిపోయానండి, కానీ బాగానే ఒకసారి తీసుకొచ్చారు కదా ఇంతకుముందు చెప్పాను. మా వారికి ఇష్టంగా తింటారు, నాకైతే అంతగా ఇష్టం ఉండదు. కొంచెం తినేసి మళ్ళీ మా వారికి ఇస్తాను. ఇంక వస్తూ వస్తూ స్వీట్స్, చకోడీలు ఇవి పిల్లలు ఎప్పుడైనా టైం దొరికితే తింటూ ఉంటారు, అందుకని చెప్పేసి పిల్లల కోసం అని తీసుకున్నామండి. పిల్లల కోసం సాకు పెట్టేస్తే మేము కూడా తింటాంలేండి, మళ్ళీ పిల్లలు ఒక్కరే తింటారు అని చెప్పేసి. అలాగే దేవుడి కోసం పువ్వులు కూడా తీసేసుకున్నాము. చిక్కుడుకాయలు మాత్రం రేటు తగ్గట్లేదండి. మా అమ్మ వాళ్ళకైతే బాగా మొక్కలకు కాస్తూ ఉంటాయి అవి. మా వారిని ఇక్కడ అది వేసుకొని చట్నీ వేసుకోవడంలో మొత్తం బెడ్ అంతా పోసేసారు. నేను అదే అరుస్తున్నాను, వేసుకొని రాదా చిన్నపిల్లలాగా వేసుకుంటున్నాం అని చెప్పేసి. మళ్ళీ ఇక్కడ నాకు కూడా వేసేసాను. నాకు తినాలని అనిపించలేదు, ఏదో కొంచెం తినేసి ఇంకా ఆయనకే ఇచ్చేసాను. మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఇదేదో కొత్తదని చెప్పేసి ఏం తినరు, మళ్ళీ చూసేదానికి ఎగ్జైట్మెంట్ అనేది. మా వారికి మాత్రం ఇలాంటివి బాగా నచ్చుతాయండి. కొత్త కొత్త ఐటమ్స్ బయట అమ్మేవి మాత్రం, మళ్ళీ ఇంట్లో చేస్తే కొత్త ఈ ప్రయోగాలు అస్సలు నచ్చవు, బయటివి మాత్రం బాగా నచ్చుతాయండి. తర్వాత ఎలాంటి వీడియో తీయలేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.